చేస్తేనే దేవుడు ఎలాగా ప్రేమమయుడు అనేది ఒక్క నిమిషం మీకు అర్థం అవడానికి ఒక్క మాట చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇదేంటి చెప్పండి, గట్టి చెప్పండి కొద్దిగా. ఆ డైరీ బుక్ అంటారు, డైరీ అంటారు. ఓకే, డైరీ అనుకుందాం, బుక్. ఇదేంటి చెప్పండి? ఫోన్. అమ్మో బాగా తెలుస్తుంది. ఇదేంటి చెప్పండి? బైబిల్. ఓకే, ఇది బుక్ అన్నారు, ఇది ఫోన్ అన్నారు, ఇది బైబిల్ అన్నారు. మీకు అర్థం అవడం కోసం ఒక మార్చి చెప్తాను, జాగ్రత్త వినక ప్రయత్నించండి. ఇది బైబిల్ అని పిలిచాం, దీని పేరు యేసు అని చెప్దాం, యేసు ప్రభువా. ఇది ఏమని చెప్పుకున్నాం? ఫోన్ అనుకున్నాం. ఇది అబ్బో మీ మంచోళ్ళు సాతాను కాదు. ఇది ఏంటంటే నేను అనండి, కొంతమంది మేము అనకంటున్నారు, మేము కాదు, నేను అనండి, నేను. ఇది నేను, ఇది నేనే. ఓకే, ఇది ఏంటనుకున్నాం? పుస్తకం అనుకున్నాం. ఇది ఎవరు చెప్పనా? సాతాను. ఇది ఎవరు? సాతాను. ఈ మూడు చూడండి, ఇది ఏమనుకున్నాం? సాతాను. ఇది ఏమనుకున్నాం? కొద్దిగా ఇదేంటి? నేను. ఇది ఏమనుకున్నాం? యేసు ప్రభు వారు. మళ్ళీ కొంతమంది బైబిల్ అనకండి, ప్రస్తుతానికి అలాగా యేసు ప్రభు వారు అనుకుందాం. ఈ సాతాను గాడు ఏం చేస్తున్నాడంటే మనుషులందరినీ కూడా ఈ దూరం ఉండే సాతాను యేసు ప్రభు వారు దూరంగా ఉన్నారు, మధ్యలో ఎవరున్నారు? నేను. ఈ నేననే వ్యక్తి ఏం చేస్తుందంటే ప్రతిరోజు కూడా లోకాన్ని ప్రేమించి లోకంలో బానిస అయిపోతూ ఎవరికి దగ్గర అయిపోతున్నారంటే ఈ సాతాను గాడికి అంతంతగా ఎలా దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఈ దగ్గరికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏమైపోతున్నారంటే ఎవరికి దాసం అయిపోతున్నారంటే సాతాను గాడికి దాసం అయిపోతున్నారు. ఇంకా సాతాను గాడికి ఇదిగో ఈ లోకంలో నిన్నెవరు ప్రేమించకపోయినా నేను ప్రేమిస్తాను, ఈ లోకంలో నేను గౌరవిస్తాను, నేను రా అంటే ఈ లోకాన్ని ప్రేమించి ఈ దేవుణ్ణి మర్చిపోతూ సాతానికి దగ్గరికి అయిపోయాం. ఈ సాతాను గాడు ఏమైనా ఊరుకుంటాడా? నీకు అన్ని ఇచ్చేస్తాను, రకరకాల వాటిని అన్ని ఇచ్చేస్తానని చెప్పేసి నేను ఏం చేస్తా తెలుసా? నట్టింట్లో ముంచేస్తాడు. నట్టింట్లో ముంచేసిన తర్వాత ఏమైపోతుంది? నేననేదైతే కనిపించిందా కనిపించలేదా? ఏం కనిపిస్తుంది? మొత్తం అంతా మూసేసాడు సాతాను గాడు. మూసేసి ఇంకా నిన్ను అలా నెట్టింట్లో వదిలేసి నిన్ను అన్ని ఇచ్చేస్తాడు. తర్వాత అన్ని తీసేసుకుని అనుభవించు అనుభవించు అని చెప్పేసి వదిలేస్తాడు. కానీ అప్పుడు నీ కుటుంబం ఉండదు, నీ బిడ్డలు ఉండరు, నిన్ను ప్రేమించుకుని అందరూ పోతారు. నువ్వు ఎలా అయిపోతావు తెలుసా? ఏకాకి అయిపోతావు. ఆ ఏకాకి అయిపోయే వరకు కూడా నిన్ను సాతాను ఏం చేస్తాడంటే లోకంలో ఎలా ఉంటుంది, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది అని చెప్పకుండా దా ప్రేమించుకుందాం అని చెప్పేసి అంత ప్రేమించేంత విధంగా సాతాను నిన్ను ముంచేస్తా ఉంటే నేనేం చేస్తాను తెలుసా? అమాంతంగా మింగేస్తా. చేప చూడండి, ఒకేసారి చేప ఏదైనా నీళ్ళు ఎలా అయితే కాదు అమాంతంగా మింగేసి లోపలికి వెళ్ళిపోద్దో అలా మింగేస్తాడు సాతాను గాడు. మింగేసిన తర్వాత ఇంకా సాతాను తప్ప నువ్వు ఎక్కడ కనిపించవు. నేననేది ఎక్కడైనా కనిపిస్తుందా? ఎక్కడ కనిపిస్తుంది? కానీ అప్పుడు గుర్తొస్తారు ఎవరు తెలుసా? ఆ సాతాను నెట్టింట్లో ముంచేసిన తర్వాత ఎవరు గుర్తొస్తారు తెలుసా? యేసు ప్రభువా. అయ్యా నీ పాపం చేస్తానయ్యా, నన్ను క్షమించయ్యా. అమ్మ నువ్వు పాపం చేస్తావు మంచిదే, కానీ నువ్వు లోకాన్ని ప్రేమించిన అయినా కానీ నిన్ను ఏం చేస్తాను, నేను ప్రేమిస్తాను, నువ్వు రా, నీ పాపాన్ని విడిచిపెట్టి రా అంటే, అయ్యా ఘోరమైన పాపం చేసాను, సాతాను మాటలు నమ్మి నేను ఘోరమైన పాపం చేశాను ప్రభువా, అయ్యా నీకు ఎలాగ ఇష్టలుగా నేను ఉండాలి, ఇష్టరాలుగా ఎలా ఉండాలి ప్రభు అని ఈ మాటలు సంభాషణ జరుగుతుంది. అయినా కానీ నిన్ను నేను ప్రేమిస్తాను, నా దగ్గరికి రా, నేను నీకు విశ్రాంతిని ఇస్తానని దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఇప్పుడున్న నేననే వ్యక్తిని హక్కును చేసుకుంటున్నాడు. దేవునికి స్తోత్ర. అప్పుడు ఈ నేననే వ్యక్తి దేవుడు ఎక్కడ ఉంచాడు తెలుసా? పై స్థానంలో ఉంచాడు. ఎక్కడ ఉంచాడు? పై స్థానం. దేవుడు ఎక్కడ ఉన్నాడు? కింద ఉన్నాడు. కింద ఉండి నిన్ను ఏం చేశాడు? పైకి నిలబెట్టాడు. సాతాను గడు ఏం చేశాడు? నిన్ను నట్టింట్లో ముంచేసి ఏకాకం చేశాడు. నిన్ను దేవుడు పైన ఉంచి నీ కుటుంబానితో పాటు నిన్ను గనురాలుగా గనులుగా నిలబెట్టాడు. దేవునికి స్తోత్ర. ఎందుకు ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేశానంటే